పైనుంచి దేవ గరుడ గంధర్వ కిన్నర కింపురుషాది మాననీయ మహత్తర మహర్షులు ఆలయం మీద పుష్పవృష్టి. ఆయన దివ్య చరణముల ఎంతో ఏమయ్యా రామ, అదిగదిగో చూడండి చూడండి, రాజీవలోచనుడు, అద్భుత స్వరూపుడు, సుందర రాముడు, సురుచిర రాముడు, అద్భుత రాముడు, అప్రమేయ రాముడు, అనంత రాముడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాముడు, దశరథ రాముడు, సాకేత రాముడు, జానకి రాముడు, బాలరాముడు, కౌసల్యా గర్భనందనుడైనటువంటి ఆ బాలరాముడి యొక్క ఆహా ఏమి విగ్రహము. ఆ విగ్రహానికి చాలా ప్రత్యేకతలున్నాయండి. చుట్టూ ఉన్నటువంటి దశావతారములు, పద్మపీఠం మీద అద్భుతమైనటువంటి ఆభరణములతో శోభనమైనటువంటి కాంతితో, ఆహా ఏమి నామము, ఏమి సౌందర్యము, ఏమి లావణ్యము, ఏమి అకుంఠిత దీక్ష, పాలు కారేటువంటి బుగ్గల స్వామి. ఎందుకంటే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది, ఈ ఆలయానికి ఒక విశేషం ఉంది. ఏమిటి అంటే ఎక్కడా మనం గర్భాలయంలో ఒక్క రాముడి విగ్రహాన్ని చూడము, అది కేవలం అయోధ్యలో మాత్రమే చూడగలుగుతున్నాం.
Hi friends, how to talk to anyone అనే బుక్ నుంచి మీకు ఉపయోగపడే 6 కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి ఈరోజు చెప్పబోతున్నాం.
ఎక్కడ ఉన్నా రాముడితో పాటు పక్కన సీతమ్మ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఆహా రాముడు కళ్ళు తెరిచినట్టుగానే మనందరినీ చూస్తున్నాడు.
ఏమిటి మరియు అవేంటో చూద్దాం. ఆ 6 కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే.
దయగలిగిన వాడు, ఆనంద పరవశుడు, ఆనంద బ్రహ్మస్వరూపుడు.
మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode.
ఆ మా జన్మ ధన్యమైపోయింది, మా జన్మలు తరించిపోయాయి.
ఈ 6 కమ్యూనికేషన్ స్కిల్స్ లో మొదటిది, మీరు సమాధానం చెప్పవద్దు అనుకున్న ప్రశ్నల్ని ఎలా విస్మరించాలి.
రామా, ఈ క్షణం కోసమేనయ్యా మేము బతికి ఉన్నది, ఈ క్షణం కోసమేనయ్యా మా జీవితాలు, ఇక మాకు చాలు, మాకు ఏమైనా పర్వాలేదు, ఈ ఘట్టం కోసం ఎదురు చూస్తున్నాము.
రెండోది, మీరు చెప్పడానికి ఇంట్రెస్టింగ్ విషయం ఎప్పుడూ ఎలా ఉంచుకోవాలి. మూడవది, మీకు ఇష్టం లేకున్నా అవతలి వారితో ఎలా మాట్లాడాలి. నాలుగవది, ఒక వ్యక్తి చేత ఎలా గౌరవించబడాలి.
ఏమి రామా, ఎంత అదృష్టాన్ని కలిగించావు రామా.
ఐదవది, మీరు కృతజ్ఞతలు చెప్పి అవతలి వారి మనసును ఎలా గెలవాలి.
ఇది భారతదేశ గతిని మార్చే సుముహూర్తం, భారతదేశాన్ని వృద్ధి పొందింపచేసేటువంటి సుముహూర్తము.
ఆరవది, ఎలా మీరు మీ కళ్ళను ఉపయోగించి అవతలి వాళ్ళ దృష్టిలో మీ మీద ఇంట్రెస్ట్ పెంచుకోవాలి.
550 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణకు అదిగదిగో రామ దర్శనం చెయ్యండి.
నెంబర్ 1, మీరు సమాధానం చెప్పొద్దు అనుకున్న ప్రశ్నల్ని ఎలా అవాయిడ్ చేయాలి.
కనుల నిండా ఆనంద బాష్పాలు కలుగుతున్నాయి.
దీనికి మీరు the broken record టెక్నిక్ని ఉపయోగించాలి.
ఆ కంఠమునందున్న మనులు అదిగో ఇద్దరు నాయకులు, యోగి మోడీ గారు, ఆ ఇద్దరికి కూడా నమస్కారాలు చేస్తూ రాముడి విగ్రహాన్ని దర్శించుకుందాము.
ఉదాహరణకి బార్బరాకి ఈ మధ్య విడాకులయ్యాయి. ఆవిడ భర్త ఒక పెద్ద ఫర్నిచర్ కంపెనీ నడుపుతూ ఉంటాడు. విడాకులకు ఎక్కువ కాలం పట్టింది. వాళ్ళు కలిసి ఉండకపోయినా కంపెనీని కలిసి నడిపేవారు.
ఈ భాగ్యాన్ని మనకు కలిగించిన భక్తి టీవీ వారికి రెండు చేతులెత్తి నమస్కారాలు చేస్తూ ఆ రాముని హృదయంలో ప్రతిష్టాపన మనందరం ప్రాణ ప్రతిష్టాపన చేసుకుందామమ్మా.
విడాకులైన తర్వాత అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలని అందరూ అనుకున్నారు. కానీ
అందుకోండి చార్యులు గారు.
శ్రీరామచంద్రుడి ప్రతిష్ఠా కార్యక్రమంలో ఒకరు యోగి, మరొకరు అదిగో సమస్తమైనటువంటి యోగ శక్తి సాఫల్యమైపోయి అది మోదానికి కారణమవుతున్నట్లుగా ఉంది. శ్రీరామభద్రుడి యొక్క నేత్రోన్మీలన కార్యక్రమం జరిగింది. అదే ప్రతిష్ఠా కార్యక్రమం. శ్రీరామ శరణము శరణం ప్రపద్యే. అదిగో వీక్షించండి, ఒక్కసారి కన్నులారా తిలకించండి శ్రీరామభద్రుని యొక్క చరణారవిందాలను. ఆ చరణారవిందముల కింద ఒక పద్మం, ఆ పద్మం కింద ఒక పద్మం, ఇలా రెండు పద్మముల పైన రామచంద్రుడి యొక్క పాదార విందములు, పాదపద్మములు నెలకొని ఉన్నాయి.
ఆ మూర్తి యొక్క చెక్కిళ్ళు చూడండి, పాలుగారే చెక్కిళ్ళు, పాలుగారే ఆ చెక్కిళ్ల బాలరాముణ్ణి దశరథ రాముడు రామయ్యా రామయ్యా పాలుగారే నీ చెక్కిళ్లను నేను ముద్దాడుతాను అని ఆ బాల్యంలో పిలిచి ఆ రామచంద్రుణ్ణి ముద్దాడినట్లుగా ఉంది. ఆనాడు దశరథుడు ఎంత మురిసిపోయాడో ఈనాడు భక్తకోటి కూడా బాలరాముని యొక్క ఆ బాలరామచంద్రుని యొక్క ముద్దుగారే ఆ పుంసాం మోహన రూపాయ పుణ్య శ్లోకాయ మంగళం అన్నట్లుగా సమస్త జగన్మోహన రూపాన్ని దర్శించి విభ్రాంతి చెందుతున్నారు, ఆనంద పరవశులవుతున్నారు. అటువంటి ఆ పాదపద్మముల చెంత ధనుస్సు యొక్క ఆ కొమ్ము, ధనుస్సు యొక్క కొన నేలకు ఆని పద్మమునకు ఆని నేను బాలుణ్ణే కాదు ధర్మాన్ని రక్షించడానికి కోదండరాముణ్ణి కూడా అవుతానంటున్నాడు ఆ లోకనాయకుడైనటువంటి ఆ రాముడు. ఆయన లోకనాయకుడు, ఆయన లోకోత్సవ నేత్రకరుడు, లోక నేత్రోత్సవకరుడు, మనోహరుడు, పద్మాక్షుడు, పద్మసుందరుడు, పాదపద్మ మనోహరుడు ఆయన. ఆయన అలంకారం కూడా చూడండి, కిరీటం కూడా ఎంత అద్భుతంగా ఉందో, ధగధగిత రత్న సంశోభితమైనటువంటి ఆ రత్న కిరీటాన్ని ధరించి బాలరాముడు సార్వభౌమరాముడయ్యాడా, లేదా ఈ బాలరాముడే ధర్మ సామ్రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాముడా అని ఆశ్చర్యపోయేటట్లుగా అలంకరించారు. కాకపక్షధరం స్నిగ్ధం, ముంగురులు అలా ఆయన నుదుటి మీద చక్కగా అలా ముంగురులన్నీ కూడా చక్కగా అలా దోగాడుతూ ఉంటే ఆయన ముద్దుగారే మోముని చూసి కౌసల్యాది మాతలందరూ కూడా పరవశించిపోయారు బాలరాముణ్ణి. అటువంటి రాముడు ఇదిగో ఇక్కడ ఇందాక చెప్పినట్టుగా ఆ సుకృతి అయిన శిల్పి అరుణ్ యోగిరాజ్ శిల్పం ఎలా అద్భుతంగా చేశాడో ఆ తపస్వి అయిన శిల్పి చేతిలో తీర్చిదిద్దబడినటువంటి రాముడు ఇన్ని తరాలకు మన హృదయ ఫలకాలపైన ముద్ర వేసి భక్తిరస వాహినులకు చక్కగా ఆయన కారకుడవుతున్నాడు. అటువంటి రాముడి యొక్క ఆ ముఖారవిందాన్ని కాకపక్షధరం స్నిగ్ధం వనమాల విభూషితం, వనమాల పద్మమాల అదిగో శిరస్సు నుంచి పాదముల దాకా కూడా చక్కగా అలంకరించబడి ఉంది. శ్రీరామం బాలకం ధ్యాయేత్. శ్రీరామ బాలకుడు బాలుడైన రాముణ్ణి ఎక్కడైనా చూసామా మనము? సీతారాముల వారి విగ్రహాలు చూస్తాం, సీతారామ లక్ష్మణ విగ్రహాలు చూస్తాం మనం, కోదండరాముడు చూస్తాం మనం. అలాగే హనుమంతుల వారు కూడా ఉండే విగ్రహాలు చూస్తాం ఎక్కడైనా సరే. కానీ బాలరాముడి విగ్రహం మాత్రం అయోధ్యాపురవాసినం. అది ఒక్క అయోధ్యా నగరంలోనే, ఈనాడు ఉన్నటువంటి అయోధ్యా నగరంలోనే మనం దర్శించుకోగలుగుతాము. ఇది ఎంత అదృష్టం, ఇది భరత జాతి అదృష్టం ఇది. ఎందుకంటే భరత జాతికి భక్తి నరనరాల్లో కాదు, ఎముకల్లో నిండి ఉంది. ఈ భరత జాతికి, భరత జాతికి రామభక్తి ఇప్పటిదా కానే కాదు. ఇది ఎప్పటి యుగాల నుంచి వస్తున్నటువంటి భరత భక్తి ఇది. రాముడన్న భవ్య భరత ధరిత్రి కస్థిగతమైన భక్తి, ఎముకల యందు నిండి ఉన్నటువంటి భక్తి ఈ భారత మాతకు, ఈ భారత ధరిత్రికి. నేడఖిల భారతం. అటువంటి ఈ ఘటనలో, ఈ ఘడియల్లో, ఈ శుభక్షణాలలో భారత జాతి మొత్తం కూడా, భారత ధరిత్రి, భారత మాత, భారత భూమి అంతా కూడా ఎలా ఉంది అంటే పరవశించిపోతోంది. త్రికరణముల తన్మయము రామమయమునై లోకాభిరామమయ్యే. ఈ రోజు భారత భూమి అంతా లోకాభిరామంగా ఉంది. ప్రపంచమంతా అయోధ్య వైపే చూస్తున్నారు, ప్రేక్షకులంతా భక్తి ఛానల్ వైపే చూస్తూ ఉన్నారు. రామ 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 రామ, జై శ్రీరామ్ అంటూ హృదయములన్నీ నినదిస్తూ ఉన్న ఈ శుభక్షణాలలో రామధ్యానం చేద్దాం. బాలరాముని కన్నులారా
రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యః నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. అదిగో రామచంద్రమూర్తి యొక్క పాదారవిందములను కడుగుతున్నటువంటి మన దేశ ప్రధాని. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యమును నితాంత అపార భూతదయయును తాపస మందార నాకు దయచేయగదే. ఇక్కడ మీరు కింద చూస్తున్నారు కదా ఆ విగ్రహాలు, కింద కనిపిస్తున్నటువంటి రాములల్లా విగ్రహం ఉందే, అది మొట్టమొదలు ఆ 1949లో అక్కడ ప్రతిష్టాపన చేసినటువంటి బాలాలయంలో చేసినటువంటి విగ్రహము.
అలాగే భరత లక్ష్మణ శత్రుఘ్నులు కూడా కింద కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇన్ని రోజులు మనం ఏ బాలరాముడిని వీక్షించామో రాములల్లాగా ఆ విగ్రహాలు కూడా మన కింద కనిపిస్తూ ఉన్నాయి. పైన ఉన్నటువంటి విగ్రహము 51 అంగుళముల అద్భుతమైనటువంటి విగ్రహము. ఈ విగ్రహము అరుణ్ యోగిరాజ్ అనేటువంటి మహాశిల్పి ఆయన పొందినాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగ్యము దక్కింది అని. అదిగోండి, కర్తవ్య దీక్ష పరాయణుడై, రామభక్తి పరాయణుడై, అకుంఠితమైనటువంటి దేశభక్తితో, రామభక్తితో, దేశం కోసం, ధర్మం కోసం, విశ్వ కళ్యాణం కోసం రామచంద్రమూర్తి యొక్క ప్రాణ ప్రతిష్టాపన ఈ రోజున జరుగుతోంది. కమలముల వంటి నేత్రము కలిగినటువంటి రాజీవ నయనుడికి ఆ స్వామి యొక్క దివ్యమైన పాదారవిందముల యందు అదిగదిగో సుందర సురుచిరమైనటువంటి కమలమును సమర్పణ చేసినారు. నీ పాద కమల సేవయు అన్నటువంటి మాటయే గుర్తుకొస్తున్నాయి. ఏమి భాగ్యము రామా! ఎందుకంటే అవి పాదములు కాదు, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే ఈ పాదము, చెలగి వసుధ కొలచిన ఈ పాదము, కామిని పాపము కడిగిన పాదము అన్నారు. ఆ పాదమును ముడితే ఎంత, స్పృశిస్తే ఎంత భాగ్యమండి. ఎందుకంటే ఆ పాదమే కదా రాతిని, అంటే భస్మశాయినిగా పడి ఉన్నటువంటి ఒక స్త్రీ అహల్యను తిరిగి జీవింపచేసినటువంటి పాదములు, శబరి యొక్క దివ్యమైనటువంటి మోక్షమునకు కారణమైనటువంటి పాదములు, అలాగే గుహుడి భక్తిని మనకు చూపినటువంటి పాదములు, అలాగే అద్భుతమైన శతయోజన విస్తీర్ణమైనటువంటి లవణ సముద్రమును అవలీలగా లంఘించినటువంటి మతిమంతుడు బుద్ధిమంతుడు హనుమంతుడి హృదయమునందు కొలువైనటువంటి పాదములు అదిగదిగో ఆ పాదముల మీద తులసీ దళములను సమర్పణ చేసినారు భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. సంప్రదాయబద్ధంగా దర్భను చేతిలో ధరించి పవిత్ర అంటారు. ఆ పవిత్రను చేతిలో ధరించి, దేవ పవిత్రను చేతిలో ధరించి, ఆహా ఏమి కోదండమండి, సువర్ణమైనటువంటి కోదండము. ఆ విగ్రహం ఎలా ఉంది అంటే సుందరకాండలో చెప్పబడినట్టుగానే ఉంది. మతిమంతుడైన హనుమంతుడు ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క సగుణ సాకార సుందర సౌందర్య స్వరూప వర్ణన చేసినట్టుగానే ఆ విగ్రహాన్ని తీర్చిదిద్దినారు. పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, పురుషుల చిత్తమును కూడా ఆకర్షింపజేసేటువంటి సర్వాకర్షక పరబ్రహ్మ స్వరూపుడు కదా రామభద్రుడు, రామచంద్రుడు, రాఘవుడు, శ్రీరామచంద్రమూర్తి.
ఆయన దివ్యమైనటువంటి ఛత్ర చామర మొదలైనటువంటి వాటిని సమర్పణ చేస్తున్నారు అయోధ్యలో. ఇదిగోండి, రామరాజ్య ప్రతిష్టాపన ప్రారంభమైపోయింది. ఈ దేశానికి ఇక నుంచి మనమందరం గర్వంగా చెప్పుకోవచ్చు, ఇది రామరాజ్యం, రాముడు పరిపాలించే రాజ్యం. ఎందుకంటే ఈ దేశము రాముడి కంటే ముందుగానే రాముడు తన పాదుకలు, పాదాలకు వేసుకున్న పాదుకలు కూడా పరిపాలించిన దేశము అన్నారు. కాబట్టి వేదాంత దేశికుల వారు పాదుకా సహస్రంలో చెప్పినట్టుగా, రామా నీ పాదుకల యొక్క మహత్తును ఈ జగత్తుకు చాటినటువంటి మహిత భక్తుడు భరతుడు కదా. ఆ భరతుడు చూపినటువంటి పాదుకలు దేశాన్ని పరిపాలించాయి. పాదుకలు పరిపాలించినప్పుడు ఎంత బాగుందో మనం వర్ణించలేం. ఇక ఇప్పుడు రాముడే సాక్షాత్తుగా వచ్చి అక్కడ కూర్చున్నాడు, ఇంకెంత బాగుంటుంది, అనుభవించాలి. ఇది దేశంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ పౌరుడు విశ్వవ్యాప్తంగా గౌరవించవలసినటువంటి అధిక అద్భుతంగా పొంగిపోవలసినటువంటి తరుణం ఆసన్నమైంది. ఇంతకంటే మన జీవితాలకు వేరే పరమార్థము లేదు. ఇది చూడటమే పరమార్థము, ఇది వీక్షించడమే మన జన్మ భాగ్యము, అదృష్టము. వేల కొలది జన్మల పుణ్య పరంపరయే ఈ సుందర సురుచిర ప్రాణ ప్రతిష్టాపన దివ్య ఆ దృశ్యాన్ని మనకు చూచే భాగ్యమును కలిగింపజేసింది. రామా సంభవంతు మమ జన్మ జన్మని, ఎన్ని జన్మలు ఉన్నా నీ పాద కమలములను మాత్రం నా హృదయమునందు ఇలాగే ఉంచవయ్యా. నీ భక్తుడిగా నన్ను ఎప్పుడూ ఈ విధంగానే అయోధ్య రాముడి పాదార విందముల యొక్క సేవ చేసే భాగ్యమును ఎల్లవేళలా అనుగ్రహించమని భక్తి టీవీ ప్రేక్షకుల తరపున అందరి పక్షాన ఆ స్వామిని ప్రార్థన చేస్తున్నాను.
శ్రీరాము నర్చించు కరములు కరములు, ఆ శ్రీరామచంద్రుణ్ణి అర్చించే పూజించే చేతులే చేతులు. నిజమే, ఈనాడు ఈ సమస్త భరతావనికి రథసారథిగా ఉండి లోకాద్భుతమైనటువంటి రామమందిర నిర్మాణం జరిగి ఆ బాలరాముడి పాదపద్మములను అర్చించే సుకృతం కలిగినటువంటి వారు ప్రధానమంత్రి గారు. అదిగో సువర్ణ పుష్పాలతో బాలరామచంద్రుని యొక్క పాద పద్మాలను అర్చించేటువంటి దృశ్యాన్ని మనం ఈ రోజు కనుగొన్నాము. ఇది అద్భుతమైనటువంటి దృశ్యం. ఇది 51 అంగుళాలు కలిగినటువంటి మనోహరమైనటువంటి రామచంద్రుని యొక్క విగ్రహం. అంతేకాదు, ఇందులో చాలా ఆధ్యాత్మిక విశేషాలు కూడా ఉన్నాయి. 51 అంగుళాల ఈ విగ్రహం 51 5 1 6 అవుతుంది. అలాగే రామచంద్రుని యొక్క పాద పద్మముల యొక్క అధోభాగంలో క్రిందలో రామ షడక్షరి మంత్రపూతమైనటువంటి యంత్రస్థాపన కూడా జరిగింది. అంటే ఓం రామాయ నమః అనే ఆరక్షరాలతో కూడినటువంటి మంత్రజపం చేసి ఆ మంత్రజపంతో పునీతమైనటువంటి 6 కోట్ల జపంతో పునీతమైన యంత్రాన్ని స్థాపించారు. ఆ యంత్ర జపము చేసి దానిని స్థాపింపజేసిన వారు కూడా మన ఆంధ్రులయ్యారు. వారే బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు. అంటే ఆ రామ షడక్షరి మంత్రోపాస్యమైనటువంటి అద్భుత రహస్యం ఇదిగో ఈనాడు ఇక్కడ మనం 51 అంగుళాల రామచంద్రమూర్తి విగ్రహంలో కనుగొంటూ ఉన్నాం.
శ్రీరామ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ శ్రీరామ రామ జయ రామ రామ శ్రీరామ రామ శ్రీరామ.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీరామచంద్రునికి అదిగో నీరాజనాలు పడుతూ ఉన్నారు. ఆ స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి విగ్రహానికి నీరాజనాలు అర్పించేటువంటి ఆ శ్రీరామచంద్రుని పాద నీరేజములకు నీరాజనాలు అర్పిస్తున్నటువంటి ఆ సమస్తమైన భాగవతోత్తములను చూస్తూ ఉన్న మనం కూడా రామభక్తితో పరవశించిపోతున్న ఈ క్షణాలు మన జీవితానికి అదృష్టాన్ని. మనం ఎంత భాగ్యవంతులం! మన తరంలో రామచంద్రునికి ప్రతిష్ఠ జరిగింది, రామచంద్రుని యొక్క అయోధ్య ప్రతిష్ఠ చూసేటువంటి భాగ్యం కలిగింది అని చెప్పి ఈ తరం వారందరూ కూడా భావితరాల వారికి ఒక గొప్ప ఆదర్శప్రాయులుగా, అదృష్టవంతులుగా కనిపించేటువంటి ఉజ్వల ఘట్టం ఇదిగో ఈ బాలరామ ప్రతిష్ఠా కార్యక్రమం.
More Ram, more Ram Lala. Shri Anand.